పొలాస శివార్లో గల సహస్ర వేయిలింగాల దేవాలయం గురువారం మాస శివరాత్రిని పురస్కరించుకుని ఉదయం ఆరు గంటల నుండి Jagityal పురాన్పేట ఆంజనేయ స్వామి దేవాలయం నుండి సహస్ర లింగాల దేవాలయం వరకు భక్తులు సంఖ్యలో పాల్గొని పాదయాత్ర నిర్వహించి అనంతరం ఆలయానికి చేరుకుని మూలమూర్తులకు హారతి అందజేయడం జరిగింది. వేద బ్రాహ్మణోత్తములు పాదయాత్రగా వచ్చేసిన భక్త బృందానికి ఆశీర్వచనం అందజేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం విచ్చేసిన భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
దుర్మలం
అయ్యో మమ్మీకి ధ్యానశివుని దగ్గర కొట్టమని గంగరాజు నువ్వు వేసుకున్నావు, నేను చూసిన అప్పుడే నా హ్యాండ్ బ్యాగ్.
బోలో సహస్రంగేశ్వర భగవానికి, బోలో సహస్రంగేశ్వర భగవానికి, హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవ శంభో శంకర. బోలో సహస్రంగేశ్వర భగవానికి జై, బోలో త్రిమూర్తులకి జై, బోలో సర్వదేవతలకు జై. అందరికీ శుభం కలగాలి పాదయాత్రతో. ఓం నమః శివాయ.
శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర బలోదక స్నానం. చెంచాల నీళ్ళు తీసుకొని కొంచెం పసుపు కలపండి. పసుపు కలిపి
బెచ్చబో రుచ్చెభ్యో దావ బెచ్చబో నమో నకులాలేభ్య కర్మారే బెచ్చబో నమో ఇంగిష్టే బెచ్చబో నమో ఇష్టుభ్యో ధర్మాకృభ్యచ్చబో నమో భుగైభ్యో శేనిభ్యచ్చబో నమో శుభాభ్యో స్వపతిభ్యచ్చబో నమో నమః. నమో భవాయ చ రుద్రాయ శర్వాయ చ పదపతే చ నమో నీలగ్రీవాయ చ దికంఠాయ చ నమో కపద్యాయ చ నమో బుద్ధాయ సంవత్సరే చ నమో శ్రీయ ప్రథమాయ చ నమో ఆచవేష్టాయ కనిష్టాయ చ నమో పూర్వజాయ చ పరదాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ చ పన్యాయ చ నమో శోభ్యాయ ప్రసరి.
ఎలిజెల్ల గోత్రోద్భవస్య రవి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానాం ఉప్పల గోత్రోద్భవస్య కిరణ్ రావు నామధేయస్య.
శివాయ. మన Jagityal పురంపేట ఆంజనేయస్వామి దేవాలయం నుండి పోలాస సహస్ర లింగాల దేవాలయం వరకు పాదయాత్ర చేశాం. ఈ పాదయాత్ర ఎందుకంటే లోక కళ్యాణార్థం. ఎప్పుడు మన గురించి మనమే చేస్తాం కనుక లోకం కూడా మంచిగా అందులో మనం ఉంటాం కనుక లోక కళ్యాణార్థం అని పోయిన సంవత్సరం చేసాం. మా శివరాత్రి ఈ సంవత్సరం మా శివరాత్రి చేస్తున్నాం. ఇది ఎందుకంటే ఏ పని చేసినా కానీ అందరికీ శుభం కలిగితే అందులో మనం ఉంటాం కావున అందుకే ప్రతి వాళ్ళకి మంచి జనం సదుద్దేశంతో మళ్ళీ ఇలా రెండు రకాలు, ఒకటి భగవంతునికి కోరినట్టు అవుతుంది, రెండు ఆరోగ్యం కూడా. పాదయాత్ర అంటే ఆరోగ్యం నడ నడకతో కూడా ఆరోగ్యం బాగుంటుంది కదా. రెండు రకాలు అంటే ఏ పని చేసినా కానీ భగవంతునికి చేస్తే ఆ పని సక్సెస్ కావాలంటే భగవంతుడు చేసే పనులన్నీ లోకల్ మనం కూడా ఆ భగవంతుని అడుగుదాడు నడవాలి, ఆ భగవంతునికి అంటే నచ్చే విధంగా మనం మెదలాలి. ఆ పని చేస్తే ఆ భగవంతుడు చేస్తాడు. ఇక్కడ పొలాసల సహస్ర లింగాల దేవాలయంలో వెయ్యి నామాలతో వెయ్యి లింగాలు ప్రతిష్టాపన చేసారు. ఇక్కడ కూడా ఎంతో మంది ఈ పాదయాత్ర కాకుండా ప్రతి వాళ్ళు కొంచెం కొంచెం వచ్చి పాదయాత్ర చేస్తున్నారు. వారికి శుభం జరుగుతుంది. అలాగే ఇక్కడ మోకాల ప్రదర్శన, నూట ఎనిమిది ప్రదర్శన కూడా చేస్తున్నారు. ఈ వెయ్యి లింగాలు కూడా నూట ఎనిమిది ప్రదర్శనలు అంటే దాదాపు ఆరేడు గంటల సమయం పడుతుంది. అంటే ఏ పని చేసినా కానీ ఇక్కడ సహస్రనామాలతో వెలిసిన దేవుడు కనుక అందరి కోరికలు నెరవేరుతున్నాయి. అందరూ కూడా బాగుండాలని చెప్పి మేము సదుద్దేశంతో ఈ పాదయాత్ర మొదలుపెట్టినాం. మరి ఈ పాదయాత్రకు వచ్చిన భక్తులందరికీ, మరి మా ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, మరియు మీడియా వారి అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురాగ్యాలు అష్టైశ్వర్యాలు అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై. హర హర మహాదేవ శంభో శంకర.